star maa ఛానల్లో ప్రసారమవుతున్న బ్రహ్మముడి సీరియల్లో తన అద్భుతమైన నటనతో ఆకట్టుకుంటున్న Appu alias Nainisha Rai real life కష్టాలు సీరియల్కి మించి ఏమాత్రం తగ్గవు. బెంగాల్లో స్థిరపడిన తెలుగు కుటుంబానికి చెందిన nainisha చిన్నప్పటి నుంచి సినిమాలపై ఉన్న ఆసక్తితో కొన్ని బెంగాలీ సినిమాల్లో నటించింది. ఆపై తెలుగులో కొంచెం ఇష్టం కొంచెం కష్టం సీరియల్ ద్వారా బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత శ్రీమంతుడు, భాగ్యరేఖ, హంసగీతం, ఇంటి గుట్టు వంటి సీరియల్లో నటించింది. nainisha కెరియర్లో తాను నటించిన అన్నిటిలోకి ఈటీవీలో టెలికాస్ట్ అయిన శ్రీమంతుడు ఆమెకు మంచి పేరు తీసుకొచ్చింది. ప్రస్తుతం మా టీవీలో బ్రహ్మముడి వంటలక్క సీరియల్లో కీ రోల్ పోషిస్తుంది. అంతేకాదు 2021లో కథానిక, 2023లో ప్లాన్ బి వంటి సినిమాల్లోనూ అవకాశాలు అందుకుంది. అయితే ఇదంతా నాణ్యానికి ఒకవైపు మాత్రమే. సీరియల్స్లో అనుభవిస్తున్న కష్టాలు మించి పడిందంట. సినిమాలపై పిచ్చితో ఇండస్ట్రీకి వచ్చి తల్లిదండ్రులకు దూరమైంది. సినీ పరిశ్రమ వైపు కూతురు రావటం ఇష్టం లేకపోవటంతో ఆమెతో తమ బంధాన్ని తెంచుకున్నారు. ఇక్కడ అడుగు పెట్టాక కనీసం తినడానికి తిండి లేక ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయని nainisha గుర్తు చేసుకుంది. ఇంటిని వదిలి వచ్చాక ఆకలి తీర్చుకోవడానికి బ్లడ్ డొనేషన్ చేసి ఆ డబ్బుతో కడుపు నింపుకున్నానని తెలిపింది. అవకాశాల కోసం ప్రయత్నిస్తే కాస్టింగ్ కౌచ్ ఇబ్బందుల్ని ఎదుర్కొన్నానని, ఆ సమయంలో పడిన కష్టాలను అనుభవించలేక చాలాసార్లు ఆత్మహత్యా ప్రయత్నం చేశానని nainisha భావోద్రేకానికి గురైంది. సాధారణంగా అబ్బాయిలే అమ్మాయిల్ని మోసం చేస్తారని అంతా అనుకుంటారని నేను కూడా అలాగే అనుకునేదాన్ని. కానీ అమ్మాయిలే అమ్మాయిల్ని మోసం చేస్తారని ఇండస్ట్రీకి వచ్చాకే తెలిసిందని nainisha చెప్పింది. ఓ అమ్మాయి చేసిన మోసం వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నానని, ఆ సమయంలో చచ్చిపోవాలని అనుకున్నానని ఆవేదన వ్యక్తం చేసింది. నా పేరెంట్స్ కూడా నాకు సపోర్ట్ ఇచ్చి ఉంటే జీవితం మరోలా ఉండేదని భావించింది. కొన్ని సీన్లలో నాకు తెలియకుండానే నిజంగానే ఏడ్చానని nainisha గుర్తు చేసుకుంది. నాకు తెలుగు రాదని తెలిసి అమ్మాయిలు ఏడిపించేవారని, బ్యాడ్ వర్డ్స్ని నేర్పించి వాటిని డైరెక్టర్ దగ్గర చెప్పమనే వాళ్ళని, తాను నిజమేనని నమ్మి అలాగే చేస్తే ఆయన నన్ను తిట్టేవారని తెలిపింది. నన్ను తిడితే వాళ్ళు ఎంజాయ్ చేయటం ఏంటో, ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని అనిపించిందని nainisha పేర్కొంది. జీవితంలో డబ్బు చాలా ఇంపార్టెంట్ అని, క్యాబ్లో వెళ్ళడానికి సొంత కారులో వెళ్ళడానికి కానీ చాలా తేడా ఉందని చెప్పింది. పనిలో పనిగా తనకు కాబోయే వాడిలో ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలో కూడా ఆమె హింట్ ఇచ్చింది. డబ్బుకు ఇంపార్టెన్స్ ఇచ్చినా తనను కేరింగ్గా చూసుకోవాలని, అవసరమైతే నేను కూడా డబ్బు సంపాదించి ఇస్తానని nainisha చెప్పింది.